శ్రీ జోగులాంబ బాల బ్రహ్మేశ్వర స్వామి వారి ఆలయంలో ఈరోజు ఆరుద్రోత్సవం, మాస శివరాత్రి, జోగులాంబ అమ్మవారికి శాకాంబరి అలంకరణ, అదేవిధంగా చండీ హోమాలు, రుద్ర హోమాలు.
మామ మామ ఫోటో తీస్తున్నాడు అక్కడ.
అందులో భాగంగా ముద్ద ముక్కోటి దేవతామూర్తులకు ప్రతిరూపమైనటువంటి గోమాతను పూజించి ఆలయ ప్రాకార మండపంలో ముమ్మూరు సార్లు ప్రదక్షిణలు చేసి సకల విజ్ఞానకు అధిపతి అయినటువంటి ఆ యొక్క మహాగణాధిపతికి విశేషమైనటువంటి అభిషేకాలు ఉంటాయి. అనంతరం
నాకు కూడా తెలియదా?
అర్చక స్వాములంతా సామూహికంగా ముక్తకంఠంతో మహాన్యాస పారాయణాలు నిర్వహించిన తదుపరి గర్భాలయంలో కొలువు తీరిన బాలబ్రహ్మేశ్వర స్వామి వారికి రుద్ర నమక చమకాలతో ఏకాదశ రుద్రాభిషేకాలు పదకొండు పర్యాయాలు అభిషేకాలు నిర్వహించి అన్నసూక్త పఠనంతో స్వామివారికి అన్నాభిషేక కార్యక్రమం నిర్వహించబడుతుంది.
గోల్డెన్ టెంపుల్
అదేవిధంగా లింగాకృతులు అలంకరించి స్వామివారికి షోడశోపచార పూజా కార్యక్రమాలు, మహానివేదన, దశవిధ హారతులు సమర్పించబడతాయి. అలాగే యాగశాల మండపంలో మాస శివరాత్రి పురస్కరించుకొని రుద్రహోమాలు ఉంటాయి. ఇక మహాకాళి, మహాలక్ష్మి, మహాసరస్వతి త్రిశక్తి స్వరూపమైనటువంటి జోగులాంబ అమ్మవారికి ప్రకృతి మాతను ఆరాధిస్తూ వివిధ రకాల కూరగాయలతో అమ్మవారిని శాకాంబరి రూపంలో అలంకరించడం జరిగింది.
అయ్యగారు కొండ ముందు పక్క.
ॐ लम्बस्थनी विकृताक्षी घोररूपां महाबलां प्रेतासना समारूढां जोगुलाम्बां नमाम्यहम् जोगुलाम्बां नमाम्यहम्।